సో, దాని తర్వాత కూడా మీకు మంచి మంచి ఆఫర్‌లొచ్చాయని విన్నా. సో, దాని ఆ ఆఫర్‌లు కాకుండా 'బిగ్ బాస్' అనే O T T 'Bigg Boss' O T T ప్లాట్‌ఫార్మ్‌కెళ్ళడానికి reason ఏంటి?
లేదు, there is no reason అండి.
హ్మ్.
వాళ్ళు పిలిచారు, నేను వెళ్ళాను అంతే.
హ్మ్. అంటే మీకు ఇంట్రెస్ట్ ఉందా 'బిగ్ బాస్' మీద బాగా?
ఆ పర్టికులర్ రీజన్ ఏముంటది? షోస్ చేస్తాం కదా, అది కూడా ఒక టీవీ షో అంతే.
హ్మ్. హ్మ్.
దాని అలాగనే వెళ్ళాను నేను.
అంటే తెలుగు రాష్ట్రాల్లో ఈ షో అనేది బిగ్గెస్ట్ ప్లాట్‌ఫార్మ్.
అవును.
సో, కొత్తగా ఐడెంటిఫై కోసం చూసే వాళ్ళకి.
చాలా మందికి బిగ్ బాస్ ఆ ప్లాట్ఫామ్ మీదకి వెళ్ళే వాళ్ళకి చాలా ఐడెంటిఫికేషన్ వస్తుంది.
హ్మ్.
ఆ కొన్ని రెండు మూడు నెలలు నాలుగు నెలలు what ever it is వాళ్ళ హవా నడుస్తూ ఉంటుంది.
అవును. అవును. హ్మ్. హ్మ్.
సో that ఆ దాని నుంచి ఫేమ్ అయ్యి ఉన్న అమ్మాయిలు చాలా మంది ఉన్నారు కదండి.
హ్మ్. మీకు దానివల్ల ప్లస్ అయిందా?
నాకు అలా నేను చెప్పలేను.
హ్మ్.
బట్ అప్పుడు ఎలా ఉన్నాను ఇప్పుడు అలాగే ఉన్నాను. నాకు ఆర్జీవీ సినిమా చేసినైతే ప్లస్ అనుకుంటాను నేను.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే బిగ్ బాస్ వల్లే నాకు ప్లస్ అని నేను చెప్పను.
హ్మ్.
బట్ వెళ్ళాము వచ్చాము, నా సినిమాలు నాకు వస్తూనే ఉన్నాయి కదా.
హ్మ్. మిమ్మల్ని తీసుకునేటప్పుడు కొన్ని రూల్స్ పెట్టారంట. బట్ అది రూల్స్ అతిక్రమించి పంపించేసారని విన్నాను.
రూల్స్ అసలు అలా ఏమి ఉండదండి.
హ్మ్.
బిగ్ బాస్ బిగ్ బాస్ మీద ఒక బ్యాడ్ ఒపీనియన్ అంటే కొన్ని వేలో బ్యాడ్ ఒపీనియన్ ఉంది.
హ్మ్.
వాళ్ళు స్క్రిప్ట్ చెప్తే దాని ప్రకారం వెళ్ళాలంటే కదా, అలా ఏం ఉండదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ముందు మనకి కాల్ చేస్తారు వాళ్ళు.
హ్మ్.
చేసినప్పుడు వాళ్ళు అడిగేది ఏంటంటే if you are comfortable, మీరు లోపలికి వస్తే ఎలా ఉండాలి, ఆ రూల్స్ ఏంటి, మీ Watch ఉండదు, లేకపోతే టైం ఉండదు, నిద్ర సరిగా ఉండదు, ఎన్నిటికి మీరు అందరితో కలిసి ఉండాలి. ఇరవై మందో పద్దెనిమిది మందో ఉంటారు కదా, వాళ్ళతో మీరు కలిసి ఉండగలుగుతారా, ఇది ఫస్ట్.
హ్మ్. హ్మ్.
అది అయిపోయిన తర్వాత మెడికల్ టెస్ట్ చేస్తారు, మన హెల్త్ ఎలా ఉంది ఎంటైర్ మెడికల్ టెస్ట్ ఇస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది అయిపోయిన తర్వాత మన మెంటలీ ఎలా ఉంటాము అంటే కొంతమందికి చెప్పలేం కదా. ఇప్పుడు అందరూ ఒక చోట ఉన్నప్పుడు ఎవరి మెంటాలిటీ ఎలా ఉంటుందో తెలీదు.
అవును.
అక్కడ మూడు నాలుగు నెలలు ఉంటారు, ఎవరన్నా అందులో ఒక సైకో ఉంటే తెలీదు కదా.
అవును. హ్మ్. హ్మ్.
అలాగని చెప్పేసి ఆ మెంటల్ దాది టెస్ట్ కూడా ఉంటుంది డాక్టర్స్తో.
హ్మ్. హ్మ్.
అన్నీ వీళ్ళు ఓకే హండ్రెడ్ పర్సెంట్ స్టెబిలిటీ ఉన్నారు, హండ్రెడ్ పర్సెంట్ బాగానే ఉన్నారు, మెంటల్లీ they are fit అంటేనే దానిలో పంపిస్తారు.
హ్మ్. హ్మ్.
ఇవే రూల్స్, అంత తప్ప ఏం రూల్స్ ఉండవు అందులో.
ఓకే. హ్మ్.
అండ్ గేమ్ పెట్టేటప్పుడు కూడా అది చెప్తారు మైక్లో, అక్కడ ఒక బిగ్ బాస్ ఉంటాడు కదా, చెప్తారు, దాన్ని ఫాలో అవుతారు అంతే.
హ్మ్. హ్మ్. అంటే మీరు అది టూ వీక్స్‌లోనే ఎంతో వచ్చేయడం జరిగింది కదా!
అంతే తప్ప
సో, అంటే అంత కంఫర్ట్‌గా వాళ్ళు ఉంచలేదు. వాళ్ళకి నచ్చనోళ్ళని తీసేసారు అనే టాక్ కూడా వచ్చిందనమాట.
మేబీ అలా ఉంటుందేమో, ఉండొచ్చు.
హ్మ్.
అంటే నిజంగానే అందులో ఆడేవాళ్ళే లేరు కదా.
హ్మ్. అవును.
అదే ఇంకా మనం అడగకూడదు, బిగ్ బాస్ టీం వాళ్ళు ఎవరైతే మెయింటైన్ చేస్తే దాన్ని అడగాలి.
హ్మ్.
ఇక మన నాకు తెలియదు అది. నేను వన్స్ అది వచ్చింది అది కూడా మీరు డిస్కషన్ కూడా చేయలేదు.
హ్మ్.
ఎందుకంటే
సో, డెమ్ రెమ్యునరేషన్ బానే ఇస్తారా?
పేమెంట్ బాగుంటుంది, అంటే పేరున్న వాళ్ళకి పేమెంట్ బాగుంటుంది, కొత్త వాళ్ళ గురించి నాకు తెలియదు.
హ్మ్. ఓకే.
బట్ గుడ్ అమౌంట్ అనుకుంటున్నాను నేను, ఎందుకంటే ఒకరిది ఒకరికి కూడా తెలియదు, చెప్పరు.
హ్మ్. హ్మ్. Then after 'RGV' movie తర్వాత మీకొచ్చిన క్యారెక్టర్‌లు కూడా కొంచెం బోల్డ్ క్యారెక్టర్‌లు వచ్చాయని విన్నాం.
లేదు, అలా ఏం లేదు.
హ్మ్.
ఇప్పుడు అలా అనుకుంటే మరి మరణం కాదే, టోటల్ వేరే ఫేస్.
ఇది డిఫరెంట్ అదే.
ఇంకా
నేను ఇంకా అలాగే అనుకుంటే ఆర్పి గారి సినిమాలో కూడా చేశాను.
హ్మ్.
అందులో ట్రెడిషనల్ లే ఒక మ్యారేజ్ గర్ల్, ఇంకొకటి చేశాను, అందులో కాలేజ్ స్టూడెంట్.
హ్మ్.
అలా ఏం లేదు.
ఓకే.
మనం ఒకవేళ నేను అదే సెలెక్ట్ చేసుకుంటే అలాంటివే వచ్చాయేమో మరి. నేను అదే సెలెక్ట్ అలాంటివి సెలెక్ట్ చేసుకోలేదు కదా.
హ్మ్. ఓకే. ఏదున్నా చేసుకుంటూ వెళ్తానన్నారా?
నాకు నచ్చింది చేసుకుని వెళ్ళాను తప్ప ఏదున్నా నేను వెళ్ళలేదు.
హ్మ్. ఇప్పుడు ఈ మరణంలో మీకు నచ్చిన కీ పాయింట్ ఏంటి? ఇది ఒప్పుకోవడానికి కారణం?
నాకు క్లైమాక్స్ చాలా ఇష్టం మరణంలో.
హ్మ్. ఓకే.
ఎందుకంటే నన్నే నేను వేరేగా చూసుకుంటాను అందులో. అంటే మరణం సినిమాలో నేను వేరేగా ఉంటాను, అందులో ఆ క్లైమాక్స్ అదే అనేది చాలా నాకు బాగా ఇష్టమైన సీన్ అది.
హ్మ్. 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 అండ్ ఇంకోటి ఏంటంటే ఈ మధ్యన ట్రైలరు, టీజరు వేరే లెవెల్లో చూపించేస్తున్నారు మాకు. సో మూవీ వరకు వెళ్ళేసరికి చాలా డిసప్పాయింట్ అవుతున్నారు అనమాట. మరి ఆ విజువల్స్ వల్ల లేకపోతే ఇంకేం. బట్ దీంట్లో చూసుకుంటే ట్రైలర్ అవన్నీ బాగున్నాయి అండ్ కాన్సెప్ట్ కూడా బాగుంది. అంటే ఒక ఒక నిద్రలో వచ్చే కల నిజమైతే ఎలా అని ఈ బేస్లో వెళ్తుంది. సో అదే కొంచెం రైమింగ్ అటు ఇటు వెళ్ళిందిలే.
నిద్రలో వచ్చే కల నిజమయ్యేది కాదు, బట్ ఓకే అయ్యా పర్వాలేదులే.
<laughs> సో అంటే ఆ టైప్లో ఉంది కాబట్టి అంటే ఈ చూస్తే ఓకే కొత్తగా ఉంది, ఏదో కొత్తదనం చూపించాలనుకుంటారు అని ఉంది. బట్ థియేటర్ వరకు వెళ్ళేసరికి అదే ఎక్స్పీరియన్స్ ఉంటుందా?
హండ్రెడ్ పర్సెంట్ డిసప్పాయింట్ అయితే అవరు.
హ్మ్.
ఎందుకంటే మా డైరెక్టర్ సాగర్ ఉన్నారు కదా, ఎందుకంటే తను ఒక ఆడియన్ లానే చూస్తారు. ఇప్పుడు నేనైనా ముందు నేను ఒక టెక్నీషియన్ని, సో that మనం టెక్నికల్గా ముందు మనం సెట్లో పనిచేస్తున్నప్పుడు మనకి నచ్చితే బయట పది మందికి నచ్చుద్ది, లేదా అట్లీస్ట్ ఒక్కరికన్నా నచ్చుద్ది అని నేను నమ్ముతాను.
హ్మ్. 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 హ్మ్.
సో మనకు నచ్చాలి ఫస్ట్. ఇప్పుడు మీరు చేసే పని ముందు మనకి రెండు ఉంటాయి, ఒకటి ఆత్మ ఉంటుంది, రెండు అంతరాత్మ ఉంటుంది.
హ్మ్.
అంతరాత్మ ఎప్పుడు నిజం చెప్పుద్ది, ఆత్మ ఎప్పుడు ఏమంటే ఏ చేసే ఏం కాదంటే లేదు ఇది రాంగ్ అని.
ఓకే.
మనలోనే రెండు వేరియేషన్స్ ఉంటాయి, రైట్?
అవును. హ్మ్.
ఆ రెండు వేరియేషన్లో మనకి నిజంగానే హార్ట్ఫుల్గా చెప్పేది ఏమంటే ఇన్సైడ్ సోల్.
హ్మ్.
సో మనం చూసినప్పుడు పర్వాలే, మనం గట్టిగా బాగా చేసాం, జనాలకు నచ్చుతుంది, ఎక్కడ వల్గారిటీ లేదు, ఎక్కడ పిచ్చి సీన్స్ లేవు, ఎక్కడ బోరు కొట్టదు అనిపిస్తుంది.
హ్మ్.
అప్పుడే అయిపోయిందా అనిపిస్తుంది సినిమా
మొత్తం. సో ఓవరాల్
కానీ మధ్యలో రెండు మూడు సార్లు భయం భయం వేస్తుంది అనమాట.
అవును. కొన్ని సీన్స్ కూడా కనిపించాయి అలాగే.
కొన్ని సీన్స్కి భయం వేస్తుంది.
బట్ అయితే డిసప్పాయింట్ అయితే చేయదంటారు.
లేదు, చేయదండి.